హాయ్.
ప్రేమ గురించి జర చెప్పంటే చెప్పు. ఇప్పుడు అందరు లవ్వులు ప్యార్లు అని తిరుగుతున్నారు.
Love is the best, arrange marriage the best.
ఎందుకు అలా?
ఎందుకు అలా కాకా?
లవ్ అంటే అన్నీ అనర్థాలే.
ఆ,
అరేంజ్ మ్యారేజ్ అంటే ఏదైనా బాధ వచ్చినా, బంద్ ఏదైనా రిస్క్ వచ్చినా,
స్టార్ట్ చెయ్యి వీడియో సార్.
ఆ,
ఇగో ఇలాంటి వాళ్ళు వచ్చి మాట సాయము డబ్బు సాయము చేస్తారు నలుగురు వచ్చి.
ఉమ్, ఆ,
అదే అరేంజ్ లవ్ మ్యారేజ్ ఉందనుకో, పూకు నాకు పోతుంది అంటారు.
ఆ. జర్ర అంతగానం వాడ్స్ వాడకుండా జర్ర.
నేను వాడతా.
ఆ, ఆ,
ఇప్పుడు నీకు వయసు వచ్చింది, అమ్మ నాన్న పెంచిండ్రు,
ఆ, ఆ,
అవును.
వాళ్ళు పెళ్లి చేయలేరా?
ఆ,
చేస్తా.
మరి నీకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలని ఏముంది? అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చదువుకున్నావు, ఇంటెలిజెంట్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ లవ్ మ్యారేజ్ అని పోయి నువ్వు అనవసరంగా బయలుపడేందుకు?
అంటే వీళ్ళు స్కూళ్ళు కాలేజీలు చదవకుండా అమ్మాయిలు ఎంబడి పడుతున్నారు. అబ్బాయిలు
పోదాం దా ఒకసారి.
అబ్బాయిలు ఓకే, అమ్మాయిలు అబ్బాయిలు అనుకుంటా తిరుగుతున్నారు. వీళ్ళ నాయనోళ్ళు ఏమో మస్తు కష్టపడుతున్నారు.
ఒకటి బాగిను, T tight T shirt, T pant, jean pant, ముంగట గడ్డలు వెనక పిర్రలు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
పోరగాళ్ళు చెడిపోమంటే చెడిపోరా?
ఆ,
ఈ ఆడి పోరగాళ్ళ గురించి మగ పోరగాళ్ళు దొంగతనాలు చేస్తాను, బండ్లు ఎత్తుకపోతాను,
అవును.
ఆ,
ఇండ్లల్లో దొంగతనాలు చేస్తాను. ఏం బాబాయ్, ఫస్ట్ అమ్మ నాన్న తల్లిదండ్రి అమ్మాయిలకు బుద్ధి చెప్పాలి, తర్వాత కొడుకులకు తండ్రి కంట్రోల్లో పెట్టాలి.
ఆ, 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 ఉమ్,
ఆ!
అప్పుడు ఈ లవ్వు గివ్వు ఈ దొంగతనాలు ఉండయి.
ఉమ్,
ఎందుకయ్యా అనవసరంగా పెంచడం?
ఆ!
కాలేజీకి పోయి నెలకు ఒకసారి ఎంక్వైరీ చేయి, నా కొడుకు కాలేజీకి వస్తాడా లేదా, నా ముడ్డ పోతాను, నా బిడ్డ పోతాను దాన్ని ఎంక్వైరీ చేయి, నా పూకు పోతాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏ క్లబ్బో ఏ పబ్బో ఏ బార్కో ఎక్కడనో ఏదో పెద్ద హోటల్లో తిరుగుతుంది అది.
ఆ.
వేస్ట్ వేస్ట్.
ఇప్పుడు తల్లిదండ్రులు ఉమ్,
మేము లవ్ చేసినాం, మా లవ్ వేరు, ఇప్పటి లవ్ వేరు.
ఆ. కానీ తల్లిదండ్రులు చాలా తప్పు చేస్తుండ్రు అంటారా?
బేకార్. అమ్మకు నాన్నకు ఒక రూము,
ఆ,
వీడియో స్టార్ట్ చేయరా?
బిడ్డకు ఒక రూము,
ఆ,
వీడియో స్టార్ట్ చేయి.
కొడుకు ఒక రూము.
ఆ,
ఆ రూమ్లో ఒక నెట్టు, చేతిలో ఒక సెల్ ఫోను.
ఆ,
వీళ్ళిద్దరు ఒక్కొక్కడ అంటారు. ఆ పోరగాళ్ళకి అనుమానం రాదా?
ఆ.
వయసు పోరగాళ్ళకు ఏం బాబాయ్,
అవును.
ఎస్.
కరెక్టే బాబు.
మీ
మేము వేరు పంటున్నాం, వాళ్ళిద్దరు ఒక్కడ పంటారు ఎందుకు?
ఆ. మీ జమానా ఎట్లుండే? మీ జమానా ఎట్లుండే?
మీ జమానా ఎట్లుండే?
మా జమానా ఇట్లా లేదు బాబాయ్.
ఆ!
ఆ,
అక్కడి నుంచి టీచర్ వస్తానంటే ఇక్కడి నుంచి దెంకపోయేది
ఆ, భయపడి.
ఓర్రి! ఆ టైంలో.
ఆ టైంలో.
ఉమ్,
ఓకే.
ఇప్పటోడు ఇంత పొడుగు సిగరెటో లేకపోతే బీర్ బాటిల్ నోట్లో పెట్టుకొని ఎదురుగా నిలబడతాడు.
ఆ!
ఆ,
ఏమిరా అంటే నేను వస్తానని జీతం పోబ్బే అంటాడు వాడు టీచర్ను.
ఆ!
మా ప్రవర్తన వేరు, వీళ్ళ ప్రవర్తన వేరు. నీ దండం పెడతా. మేము ఇప్పటికీ బతుకున్న టీచర్లు వంగి కాళ్ళు మొక్కుతాం.
ఆహా!
అవునా బాబాయ్?
ఘోరం అది.
ఎందుకు ఎరికైనా వాళ్ళు నేర్పిన ఇంగ్లీష్ ఇది,
ఆ!
సూపర్.
వాళ్ళు గురువులు.
మా గురువులు నేర్పిన ఇంగ్లీష్ ఇది.
అవును. యెస్.
వాళ్ళ వల్ల నేను మాట్లాడుతున్నా బాబాయ్, చాలా విలువ ఇస్తా. నేను వరంగల్ పోయినా అనుకో, నా సొంతూరు, నేను ఇంటికాడికి పొంగని ఒక 100 మంది వస్తారు.
హ్మ్.
హ్మ్.
అవును బాబాయ్.
నాకు సొంత ఇల్లు ఉంది వరంగల్లో,
ఓకే బాయ్.
వరంగల్ ఎక్కడుంది బాబాయ్?
శివనగర్.
శివనారా బాబాయ్?
ఒక 100 మంది వస్తారు. అరే పాషా ఆయా, కుర్చీ ఆయా,
అరే!
హ్మ్.
ఆ!
<chuckles>
తొలిచి వచ్చినప్పుడు ఫేమస్ అయిపోయినా ఇంకా.
ఇక 100 మంది వస్తారు.
హ్మ్.
అందరికీ నాకు తోచిన సాయం చేస్తా.
ఆ!
హ్మ్.
తోచింది 100 10 పరుకో
ఆ!
ఎంతనో అంత.
నా దగ్గర ఉంటే కాబట్టి అంట.
ఆ!
చిన్న పిల్లలకు పుస్తకాలకు డబ్బులు ఇస్తా. ఇటువంటి పిల్లలకు
అవును.
ఆ!
చిన్న పిల్లలు.
పుస్తకాలు పెన్లు కొనుక్కోండి అని.
ఆ!
నా మీద ఉన్న అభిమానానికి నా దగ్గరికి వచ్చిండు, మీ కాళ్ళకు దండం అంట.
సూపర్. సూపర్.
ఓకేనా?
సూపర్ బాబాయ్.
Bye, over.